ముసలమ్మ అయితే వసుంధర వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది. అమ్మ, ఇవాళ నేను మల్లమ్మ ఇంటికి వెళ్ళానమ్మా. అక్కడ ఆయన్ని చూశానమ్మా. ఆయన ఎవరో కాదు, ఆ రోజు అరవింద్ బాబు గారిని చంపించింది ఆయనేనమ్మా. మల్లమ్మ గారి భర్తేనమ్మా. నేను చూశాను, నా కళ్ళతో నేను చూశాను. ఆ కారులో ఉన్న ఆయన మల్లమ్మ గారి భర్త ఒక్కరేనమ్మా. నాకు మాత్రం అతని మీదే అనుమానమమ్మా అని చెప్పి అంటుంది. ఆ మాటలు విన్న మాలిని, మీరా, ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక వసుంధర అయితే ఇక ఆగకుండా గౌతమ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి రే గౌతమ్ అంటూ గౌతమ్ కాలర్ పట్టుకుంటుంది. అది చూసి మళ్ళీ కౌసల్య, నీలిమ వీళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి అత్తయ్య, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకైతే వసుంధర ఇలా అంటూ ఉంటుంది. రే, నా అల్లుడిని ఎందుకురా దగ్గరుండి చంపించావు? నాకు తెలుసురా నువ్వే చంపించావని. ఎలాగైనా సరే నేను నిన్ను పోలీసులకు అప్పగిస్తాను, కాసుకో. ఎప్పుడైనా సరే ఏ క్షణానైనా సరే మీ ఇంటికి పోలీసులు వస్తారు. ఏం చేసుకుంటావో చేసుకో. నిన్ను పోలీస్ స్టేషన్లో పెట్టించకపోతే నా పేరు వసుంధరయ్యే కాదు అని చెప్పి ఛాలెంజ్ విసురుతుంది. If you like this video, please like, share and subscribe.